అండి అందరికీ నమస్కారం. రేపు బుధవారం చతుర్దశి పౌర్ణమి ముందు రోజు కనుక మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి. బిచ్చగాడు అయినా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు. బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేయడం వలన మీ సుడి తిరిగిపోతుంది, ఆటంకాలు అన్నీ పోతాయి, గణపతి అనుగ్రహం కూడా కలిసి వచ్చి వస్తుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. మానవ జీవితంలో వచ్చే కష్టాలు నష్టాలను తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా అవి తొలగించుకోవడానికి ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా మనకు ఎక్కడ పడితే అక్కడే మందార చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది వాళ్ళ ఇంటి దగ్గర మందార చెట్టు పెంచుకుంటారు. అద్దె ఇళ్లలో ఉండేవారు పెంచలేకపోతారు. కానీ సొంత ఇల్లు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఇంటి దగ్గర మందార చెట్టు పెంచుకుంటూ ఉంటారు. అయితే బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేయండి చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది అని పెద్దలు చెబుతున్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గణప గణపతికి గరిక అంటే ఎందుకు ఇష్టమో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం ఒక మహోత్సవం జరిగింది. దానికి దేవతలంతా వచ్చారు. వారి వినోదం కోసం తిలోత్తమ నాట్యం చేసింది. ఆమె అందచందాలు చూసి యముడు ఆమెను మోహించాడు. అంతా చూస్తూ ఉండగానే ఆమెను వాటేసుకున్నాడు. ఘోరంగా నవ్వుల పాలయ్యాడు. అవమానంతో బయటకు వచ్చిన యముడు భూమి మీద పడి వీర వికృత రూపుడైన అనలాసురుడు లోకాన్ని వారి అరుపులకు వాడి నుంచి వెలువడే మంటలకు హాహాకారాలు చేశాయి. దేవతలంతా శ్రీమన్నారాయణ వద్దకు పరుగు తీశారు. వినాయకుడి దగ్గరకు వెళ్ళాడు. వినాయకుడు వారికి అభయమిచ్చాడు. మంటలు మండుతూ వచ్చే అనలాసురుణ్ణి కొండతగా తిరిగి మింగేశాడు. వినాయకుడు ఒకనాడు శివుడు ఆలాహలాన్ని మింగేసి దాన్ని కంఠంలో నింపుకొని కడుపులో ఉన్న లోకాలకు ఎలాంటి హాని కలగకుండా కాపాడినట్టే వినాయకుడు కూడా అనలాసురుని కంఠంలోనే నిలిపి ఉంచాడు. ఓపలేని తాపంతో వినాయకుడు దహించుకుపోకుండా ఉండేందుకు ఆయనను చల్లపరిచేందుకు చంద్రుడు చంద్రకళను ఇచ్చాడు. వినాయకుడికి పాలచంద్రుడు అన్న పేరు అయితే వచ్చింది, కానీ ఉపశమనం పూర్తి స్థాయిలో కలగలేదు. తర్వాత బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కాంతలను బహుకరించి వారిని వాటేసుకుంటే శరీర తాపం తగ్గుతుందని భావించారు. కానీ ఫలితం పూర్తి స్థాయిలో సిద్ధించలేదు. కానీ ఆయన సిద్ధితో కూడి సిద్ధి వినాయకుడిగా, బుద్ధితో కూడి బుద్ధి వినాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. తరువాత విష్ణుమూర్తి రెండు పద్మాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మహస్తుడు అనే పేరు వచ్చిందే తప్ప ఉపశమనం పూర్తి స్థాయిలో రాలేదు. తర్వాత కంఠంలో కలిగిన మంటకు ఉపశమనంగా పామును ధరించిన శివుడు వినాయకుడికి ఇదే చికిత్సగా పనిచేస్తుంది అని ఆలోచనతో ఆదిశేషుణ్ణి ఇచ్చాడు. కానీ ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. అందువల్ల ఆయన వ్యాలభద్రుడనే పేరు పొందాడు. కానీ ఫలితం పూర్తిగా దక్కలేదు. ఆ తరువాత విషయం తెలిసి అక్కడికి ఎనభై వేల మంది ఋషులు వచ్చారు. ఒక్కొక్కరు ఇరవై ఒకటి గరిక పోచల చొప్పున పదహారు లక్షల ఎనభై వేల గరిక పోచలు అందజేశారు. వాటితో శాంతోపశమనం కలిగింది. వేడి తగ్గి చల్లగా మారాడు. అది తెలుసుకున్న దేవతలు కూడా గరికను సమర్పించి వినాయకుని సంతోషపెట్టారు. ఆ పూజకు సంతోషించిన విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు, నా పూజలో ముఖ్యమైనవి ఈ గరిక మాత్రమే. ఇవి లేని పూజ వల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల ఒకటి లేదా ఇరవై ఒకటి గరిక పోచలను నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. ఆకాశమంతా బంగారం, వజ్రాలు, వైడూర్యాలు కన్నా ఒక్క గరిక పోచ గొప్పది నాకు. గరిక ఎంతో ప్రీతికరమైనది కనుక నన్ను ఒక గరిక పోచతో పూజించిన నూరు యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి నాకు గరికను సమర్పిస్తే మీకు అత్యంత పుణ్యం వస్తుందని గణేశుడు దేవతలకు చెప్పాడు. కాబట్టి దీనితోని తగ్గని విఘ్నేశ తాపం ఒక్క గరికతో తగ్గింది. ఎందుకంటే గరికకు ఉష్ణాన్ని తగ్గించే, చల్లదనాన్ని కలిగించే శక్తి ఉంది. ఆధునిక పరిశోధనలు కూడా నిరూపించాయి. సిలికా అనే పదార్థం రక్షణ కవచంలా ఉంటుంది. ఇది ఉష్ణమాపకం. ఈ కారణంగానే ఉష్ణ నిరోధక పదార్థాలన్నీ కూడా సిలికాతో తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించిన అనలాసురుణ్ణి మింగేయటంతో లంబోదరుడి ఉదరంలో ప్రసవిల్లిన అగ్నిని గరిక పూజలు తగ్గించాయి. అందుకే విఘ్నేశ్వరుడికి ఒక్క గరిక పూజతో పూజిస్తే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ స్వామిని మీ కోరికలు నెరవేరుస్తాడు. గడ్డి పోచే కదా అని తేలికగా తీసేయకండి. గణేశుణ్ణి మెప్పించేందుకు అదే గొప్ప సాధనం మన పెద్దలు చెబుతున్నారు. గరిక ఎలా మెప్పించేందుకో చెప్పేందుకు మరో ఉదంతం ప్రచారం అది. శివపార్వతుల పెళ్లి జరిగే రోజు పెళ్లికి శివుడు బంధుమిత్ర పరివార సమేతంగా తరలి వస్తున్నాడని భావించి హిమవంతుడు హడావిడి పడ్డాడు. యుగం మెచ్చిన జనం మెచ్చిన తన అల్లుడు ఇలా అలా వస్తాడా అని అందరి ముందు గొప్పలు చెప్పుకున్నాడు. మంది మార్బలంతో వచ్చే శివుడిని స్వాగత సత్కారాల కోసం ఘనంగా ఏర్పాటు చేశాడు. తీరా చూస్తే శివుడు గట్టిగా పది మంది కూడా వెంట లేకుండా చాలా మామూలుగా వచ్చాడు. పది మంది ప్రముఖులను ప్రముఖులను ఒక పిల్లవాడు, ఒక ముసలి ఎద్దు ఇలా వేలగా వచ్చిన శివుడిని చూసి హిమవంతుడు నిరాశపడ్డాడు. ఇలాంటి వాడిన పర్వతరాజు కూతురు పార్వతి పెళ్లి చేసుకుంటుంది అని జనం ఎక్కడ నవ్వుతారో అని తెగ బాధపడిపోయాడు. కడుపులో బాధ ఆపుకోలేక బయటికి అనేశాడు. పెళ్లి కొడుకు హంగు ఆర్భాటం ఇంతేనా, ఎంతమంది వచ్చి పడతారో అని భూమి ఆకాశాలు బద్దలయ్యేలాగా ఏర్పాట్లు చేశాను అని శివుడితో అన్నాడు. హిమవంతుని మనసులో బాధ అర్థం చేసుకున్న శివుడు, పది మంది సంగతి ఏముందిలే కాని ఈ పిల్లవాడికి కాస్త తిండి పెట్టించండి, ఇందాకటి నుంచి ఆకలికి ఆగలేక ఆవురావురు అంటున్నాడు అని చిన్న చిన్న పిల్లవాడైన వినాయకుడిని చూపించాడు. ఈ పిచ్చుకంత పిల్లవానికా ఎంత తిండి కావాలి, ఆ అబ్బాయికి అన్నం పెట్టించండి అని పనివాళ్లకు పురమాయించాడు హిమవంతుడు. కానీ పెళ్లివారి కోసమని వండిన అన్నమంతా తినేశాడు వినాయకుడు. అయినా ఆయన ఆకలి తీరలేదు. ఇస్తరి ముందరి నుంచి లేచి వండని కూరలు, బియ్యాలు, పప్పులు, ఉప్పులు అన్నీ ఆరగించేశాడు. అయినా ఆకలి తీరలేదు. దాంతో వినాయకుడు పందిట్లోకి వచ్చి పందిరి పైకప్పుగా పరిచిన తాటాకులు, పందిరికి కట్టిన మామిడి తోరణాలు, ఇలా కంటికి కనిపించిన ప్రతీదీ తినేశాడు. అయినా ఆకలి తీరక ఆకలి ఆకలి అంటూ నానా గోల చేశాడు. దీంతో హిమవంతుడు బెదిరిపోయాడు. బాబు, ఈ పిల్లవాడిని ఎలా తట్టుకోవాలి అని కంగారు పడిపోయాడు. అప్పుడు శివుడు కలుగజేసుకుని, ఇంత చిన్న పిల్లవాడికి అన్నం పెట్టలేకపోయావు, ఇంకో పది మందిని తీసుకువస్తే ఏం చేసేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు హిమవంతుడు తన అహంకారానికి సిగ్గుపడి ముప్పు తప్పే మార్గం చూపమని శివుణ్ణి వేడుకున్నాడు. ఈ పిల్లవాడికి గరికపోచ పెట్టండి అంటాడు శివుడు. అన్నీ తిన్నా గరికపోచ ఒక లెక్క అని హిమవంతుడు అనుమానించాడు. అయినా ప్రయత్నిద్దామని శివుడు చెప్పినట్లే చేశాడు. నిజంగానే వినాయకుడు గరికపోచ పెట్టగానే టక్కున ఆకలి గోల ఆపేశాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ వినాయకుడికి ఒక గరికను కానీ ఇరవై ఒక్క గరిక పోచలను కానీ ఇచ్చి ప్రసన్నం చేసుకోవడం ప్రారంభించాడు. అంతా అల్లరి చేసిన బాలగంత్ర గణపతి మంత్రం వేసినట్లుగా గరిక పోచకు ఎలా ఆగిపోయాడు అంటే, వెనకటికి సత్యభామ శ్రీకృష్ణుని తూకం వేసేందుకు టన్నుల కొద్దీ బంగారాన్ని, ధనాన్ని అన్ని తరానికి రాసుల్లో వేసి విఫలమవుతూ ఉంటే రుక్మిణి తులసీదళం ఒకటి వేసి తులతూకేలేదా. భగవంతుడు ఇలాగే మహిమలు చూపి భక్తులకు జ్ఞానోదయం కలిగిస్తాడు. ఇక వీడియోలోకి వస్తే బుధవారం అనేది వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. వినాయకుడికి మందార పూలు అంటే ఎంతో ప్రీతి కాబట్టి బుధవారం రోజు మీకు ఏ సమయంలో అయినా సరే మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఒక నమస్కారం చేసుకోండి. తర్వాత రెండు ఎర్ర మందార పూలను కోసి ఆ పూలను తీసుకుని వెళ్ళి పసుపులో ముంచి గణపతికి సమర్పించండి. ఈ పూలతో పాటు గరిక పోచలను కూడా గణపతికి సమర్పించండి. చిన్న బెల్లం వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. మందార చెట్టు కనిపించగానే చిన్న పరిహారం చేయడం వలన గణపతి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం కూడా మారిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి. కనుక బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ప్రతి ఒక్కరూ మీ చిన్న పనిని చేసి కష్టాలను తొలగించుకోండి. సంతోషంగా జీవించండి. నిత్య జీవితంలో మనకు అనేక రకాల కోరికలు ఉంటాయి. అది సహజమే. మరి ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలి అంటే పసుపు దారంతో ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం రోజు పసుపు దారం ఉపయోగించి ఒక ప్రత్యేకమైన ప్రయోగం చేస్తే కోరికలన్నీ కూడా తొందరగా నెరవేరుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ప్రయోగం ఎలా చేయాలంటే శుక్లపక్షంలో వచ్చే బుధవారం రోజు అంటే పౌర్ణమికి ముందు వచ్చే బుధవారం నాడు ఒక దారం తీసుకోండి. తెల్లటి నూలు దారం తీసుకోండి. ఆ దారానికి పసుపు తీసుకొని నీళ్ళలో తడిపి మొత్తం పసుపు పూయండి. అలా పసుపు పూస్తే ఆ దారం పసుపు పసుపు రంగులోకి మారిపోతుంది. ఆ పసుపు రంగు దారానికి ఏడు చోట్ల ముడులు వేయండి. అలా ఏడు చోట్ల ముడులు వేసిన తర్వాత మీ ఇంట్లో గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ ఈ ఏడు ముళ్ళు వేసిన దారాన్ని ఉంచండి. ఆ తర్వాత గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించాలి. ప్రమిదల్లో కొబ్బరి నూనె పోసి ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. గణపతి దగ్గర ఎర్రటి పుష్పాలను ఉంచాలి. గణపతికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు ఓం గం గణపతియే నమః అని ఈ చిన్న మంత్రాన్ని చదువుకుంటూ ఇరవై ఒకటి సార్లు ఈ మంత్రం చదువుతూ ఎర్రటి పూలతో గణపతి ఫోటోకు దారానికి పూజ చేయాలి. ఇరవై ఒకటి సార్లు ఓం గం గణపతయే నమః అని చదువుతూ ఎర్ర పుష్పాలతో గణపతి ఫోటోకు మరియు దారానికి పూజ చేయండి. పూజ పూర్తయినగానే హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత మీరు ఏడు ముళ్ళు వేసిన పసుపు దారం ఉంటుంది కదా, దానిని ఒక కాగితంలో ఉంచి పొట్లం కట్టండి. ఆ పొట్లం ఎప్పుడూ కూడా మీ మీ పర్సులో ఉంచుకుంటే అతి త్వరలోనే మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే ఆ కోరిక నెరవేరుతుందని శాస్త్రాలలో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వివాహ పరంగా కానీ మీకు ఎలాంటి
సమస్యలు ఉన్నా సరే శుక్లపక్షంలో వచ్చే బుధవారం పసుపు దారంతో ఈ ప్రయోగం చేయండి. పసుపు దారానికి ఏడు చోట్ల ముడులు వేసి గణపతి దగ్గర ఉంచి పూజించి పూజించండి. తిరుగులేని విధంగా అతి త్వరలోనే మీ కోరిక నెరవేరుతుందని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ పరిహారం ఆచరించి చూడండి, మీరే అద్భుత ఫలితాలను పొందుతారు. అలాగే ఇది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఏ చిన్న పుణ్యకార్యం చేసినా అది వేల రెట్ల ఫలితాలను ఇస్తుంది. ఈ కార్తీక బుధవారాల్లో గణపతి దగ్గర ఎర్రటి రంగులో ఉండే పువ్వు అంటే మందారం లేదా ఎర్రటి గులాబీ పువ్వులు సమర్పించి ఓం గం గణపతయే నమః అని అనుకొని నమస్కారం చేసుకున్నా చాలు, నెరవేరిపోతాయి. కార్తీక మాసంలో బుధవారం రోజు గణపతిని పూజించేటప్పుడు ఈ పసుపు రంగు దారం పరిహారం చేసినట్లయితే మరింత త్వరగా కోరికలు ఫలిస్తాయి. బుధవారం రోజు మీరు కూడా ఈ దారం పరిహారం చేసి కోరికలను నెరవేర్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.